అసలు ఈ మహాభారతంలో ఈ యుద్ధం పాండవులకు కౌరవులకు యుద్ధం ఎందుకు జరుగుతుంది, ఫస్ట్ ఆ విషయం తెలుసుకోవాలి. ఫస్ట్ ఆ విషయం తెలుసుకోవాలంటే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళు పాండవులు, చెడు లక్షణాలు ఉన్న వాళ్ళు కౌరవులు. అంటే మనసు నుంచి మనసు ఉన్న వాళ్ళు పాండవులు, చెడు మనసు ఉన్న వాళ్ళు కౌరవులు. అంటే ఈ మనసును మాయ ఆవహించిపోయింది, చెడు ఆక్రమించుకుంది, ఈ మనసు అజ్ఞాన అంధకారంలో పడిపోయింది. కాబట్టి ఈ మంచి లక్షణాలు ఉన్నటువంటి వీళ్ళు పాండవులు ఈ మనసుకు పట్టిన అజ్ఞానాన్ని, మాయను తొలగించుకోవాలా, తొలగించాలా. ఈ మనసుకు పడిన అజ్ఞానాన్ని, మాయను తొలగించాలంటే కౌరవులు, అంటే అజ్ఞానమునికి మాయకు ప్రతిరూపాలు కౌరవులు కాబట్టి వాళ్ళను జయించాలి. వాళ్ళను జయించితే ఈ మనసు మళ్ళీ స్వచ్ఛమైపోతుంది. స్వచ్ఛంగా అయిపోయి మళ్ళీ వీళ్ళ రాజ్యం వీళ్ళకు దక్కుతుంది. అంటే వీళ్ళ రాజ్యంలో కౌరవులు ఆక్రమించుకున్నారు కాబట్టి, స్వచ్ఛమైన మనసును కౌరవులు ఆక్రమించారు కాబట్టి, స్వచ్ఛమైన మనసును అధర్మం, అన్యాయం, మాయ ఇవన్నీ ఆక్రమించుకున్నాయి కాబట్టి తిరిగి ఆ మాయను జయించడానికి ఈ మంచి లక్షణాలు ఉన్న పాండవులు చేసిన ప్రయత్నమే ఈ కురుక్షేత్రం యుద్ధం.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాం పాండవైశ్చైవ కిం కుర్వత సంజయ. ఈ శ్లోకము భగవద్గీతలో మొదటి శ్లోకం. ఈ మొదటి శ్లోకాన్ని ధృతరాష్ట్రుడు సంజయునితో చెప్తాడు, సంజయుని అడుగుతాడు. ఈ శ్లోకం యొక్క అర్థం కనుక తెలిస్తే భగవద్గీత మొత్తం అర్థమైపోయినట్టే మీకు. ఈ శ్లోకం అర్థం ఏంటంటే ధర్మక్షేత్రే, ధర్మముతో కూడుకున్నటువంటి క్షేత్రము, క్షేత్రము శరీరము. ఈ శరీరము ధర్మబద్ధంగా ఉంది. ధర్మబద్ధంగా ఉంది అంటే ఈ క్షేత్రమే శరీరం కాబట్టి ఆ శరీరంలో క్షేత్రజ్ఞుడు ఉన్నాడు. ఆ క్షేత్రజ్ఞుడు ఉన్న శరీరము ధర్మబద్ధంగా ఉంటుంది, ధర్మబద్ధంగా ఉంటుంది. ఇది ఈ ఎటువంటి క్షేత్రం అంటే ఈ శరీరమే నేను కాదు, నేను వేరు, ఈ శరీరం వేరు అనేటటువంటి భావన ఉన్న వ్యక్తి, నేను వేరు ఈ శరీరం వేరు అనే భావాలు ఉన్న శరీరం అది. అటువంటి శరీరమే ధర్మక్షేత్రము. ఎందుకంటే ఆ శరీరమే భగవంతుడు కాబట్టి అది ధర్మక్షేత్రము. ఇంకా కురుక్షేత్రము, కురుక్షేత్రము అంటే సేమ్ ఆపోజిట్ అన్నమాట. ఈ శరీరమే నేను, నేనే ఈ శరీరం అనుకుని ఉండేటటువంటి శరీరమే కురుక్షేత్రం. ఎందుకంటే అక్కడ ఇది ముందు ధర్మక్షేత్రం వచ్చేసి జ్ఞానానికి ప్రతీక నిలిస్తే, కురుక్షేత్రం వచ్చేసి అజ్ఞానానికి ప్రతీకగా నిలుస్తుంది. అజ్ఞానము, అంధకారము, మాయ, ఈ ధర్మాన్ని కాస్త మాయ ఆవహించింది అనుకో, ధర్మక్షేత్రానికి కాస్త మాయ ఆవహించింది అనుకో, మాయ ఆవహించితే అజ్ఞానం వచ్చేస్తుంది, అజ్ఞానం వస్తే అంధకారం వచ్చేస్తుంది, అంధకారం వచ్చి నేను నాది అనే అహం మహం మమకారం అన్ని వచ్చేస్తాయి. అదే కురుక్షేత్రం అన్నమాట. ధర్మక్షేత్రము, కురుక్షేత్రము. ధర్మబద్ధమైన శరీరం ఒకటి, కురుక్షేత్రం అధర్మంతో కూడుకున్నటువంటి శరీరం ఒకటి. ఈ రెండింటికి ఈ అధర్మంతో, ఈ ధర్మబద్ధమైన శరీరం కాస్త అధర్మంతో కూడుకొని ఉండడం వలన అది కురుక్షేత్రం అయిపోయింది. ఈ కురుక్షేత్రం అంటే ఇక్కడ కురుక్షేత్రము ఇంకా ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు ఎవరు? ధృతరాష్ట్రుడు అంటే ఎప్పుడైతే ఈ ధర్మబద్ధమైన శరీరం కాస్త అధర్మం అన్యాయ మాయ ఆవహించిందో, మాయ ఆవహించినటువంటి ఈ శరీరాన్ని ఉన్నది ఉన్నట్టు తెలుసుకోలేకపోవడం అన్నమాట. ఉన్నది ఉన్నట్టు చూడలేకపోవడం, ఉన్నది ఉన్నట్టు తెలుసుకోలేకపోవడం వలన ఈ శరీరమే నేను అనుకోవడం వలన అతని గుడ్డివాడైపోయాడు అన్నమాట. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూడలేడు కాబట్టి, ధర్మాన్ని చూడలేడు. ధర్మం అంటే తెలియదు, శరీరం నేను కాదు అన్నటువంటి భావన అతనికి తెలియదు కాబట్టి, శరీరమే నేననే భావనలో ఉన్నాడు కాబట్టి ఇతను చూసే చూపు వల్ల అధర్మమైన చూపు, అన్యాయమైన చూపు, మాయతో ఆవహించి ఉన్నటువంటి చూపే ఉంటుంది కాబట్టి ఇతడు ధృతరాష్ట్రుడు అనమాట. కళ్ళుండి చూడలేని కపోతి అంటారు కదా, అట్లా అనమాట. ఇతడు చూడలేడు, కళ్ళు ఉంటాయి కానీ సత్యాన్ని దర్శించలేడు, సత్యాన్ని తెలుసుకోలేనటువంటి వ్యక్తి కాబట్టి ఇతడు ధృతరాష్ట్రుడు. తనది కాని శరీరాన్ని తనదని భావించుకొని అహంకారం మమకారంతో మునిగిపోయి, అజ్ఞానము అంధకారంతో మునిగిపోయి, మాయతో ఆవహించబడినటువంటి ఈ శరీరమే తను అనుకున్నాడు కాబట్టి అతను ధృతరాష్ట్రుడు అయిపోయాడు. ఈ ధృతరాష్ట్రుడు సంజయుని అంటే సత్యాన్ని దర్శించినటువంటి ఒక వ్యక్తి, సత్యం తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి, లోపల క్షేత్రజ్ఞుడిని తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి అయిన సంజయుని అడుగుతున్నాడు, మా వాళ్ళు పాండవులు అంటే ధర్మం, ఈ అధర్మపరులు ధర్మపరులు యుద్ధంలో నిలబడినారు కదా, యుద్ధం చేయాలని ఈ ధర్మాన్ని కాస్త ఈ అధర్మం ఆవహించి పోయింది కదా, ఇటువంటి మా వాళ్ళు ఈ పాండవులు ఇద్దరు యుద్ధరంగంలో ఉన్నారు కదా, వాళ్ళ యుద్ధం చేయాలని సంకల్పించుకొని యుద్ధరంగంలో దిగినారు కదా, ఎట్లా ఏం కదా అని విషయం ఈ సంజయ్ని ధృతరాష్ట్రుడు అడగడం జరిగింది. ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుంటే భగవద్గీత మొత్తం మిగిలిన శ్లోకాలకు చెప్పేటప్పుడు ప్రతి ఒక్క దాన్ని దీనికి గన అన్వయించుకోగలిగితే మీకు భగవద్గీత అంతా అర్థమైపోయింది.